భారత్ యొక్క డిఫెన్స్ టెక్నాలజీలు మరోసారి ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తూ ఉన్నాయి. సెప్టెంబర్ 24, 2025న Defence Research and Development Organisation Strategic Force Command ద్వారా అగ్ని ప్రైమ్ మిసైల్ను రైల్ బేస్డ్ మొబైల్ లాంచర్ నుంచి సక్సెస్ఫుల్గా ప్రయోగించారు. ఇలాంటి ప్రయోగంలో దేశంలో మొదటిసారి జరగడం విశేషం. అలాగే ఈ ప్రయోగం రైల్ నెట్వర్క్స్ నుంచి కానిస్టరైజ్డ్ మిసైల్ లాంచ్ చేసే దేశాల సమూహంలో భారత్ను చేర్చింది. ఈ విజయాన్ని అభినందించిన భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఇది మా ఆర్మీ ఫోర్స్కు గొప్ప బలాన్ని ఇస్తుందని అన్నారు. ఇంతకీ ఈ అగ్ని ప్రైమ్ మిసైల్ ప్రత్యేకతలు ఏంటంటారా? ఇది అగ్ని సిరీస్లోని ఆరవ missile. Second stage solid fuelled medium range ballistic missile. దీని రేంజ్ 1000 నుంచి 2000 కిలోమీటర్ల వరకు ఉంటుంది. అంటే పాకిస్తాన్, చైనా వంటి పొరుగు దేశాల్లో ఉన్న లక్ష్యాలను కూడా సులభంగా చేరుకోగలదు. ఇది మునుపటి అగ్ని మిసైల్ కంటే 50% తేలికైనది కూడా. కేవలం 1500 నుండి 3000 కిలోల బరువు ఉంటుంది. ఇది న్యూక్లియర్ క్యాపబుల్, అంటే అణు ఆయుధాలను మోసుకెళ్లగలదు. డ్రోన్ లాంచ్ చేసిన ఈ ప్రయోగం పూర్తి ఆపరేషనల్ కండిషన్స్లో జరిగింది.